నీ డబ్బులు నా డబ్బులు ఏంటి లాస్య? నేను సంపాదించేది మన కోసమే కదా.
నేను చెప్తుంది అదే, నువ్వు మాత్రమే సంపాదిస్తున్నావు. ఇదిగో బాక్స్, ఎల్లు.
Yeah yeah that's cool.
ఏవండి?
Okay, I will give you a brief about this tomorrow. Thank you sir.
Abhi, నేను ఆన్లైన్లో శారీస్ బిజినెస్ చేద్దామనుకుంటున్నా.
చెప్పు.
అదే నా ఫ్రెండ్ బేగం ఉంది కదా, తను నేను కలిసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం.
సరే చేసుకో.
సరే చేసుకోనా? నేనెప్పుడు ఏ పని చేద్దామన్నా నువ్వు ఎంకరేజ్ చేసిందే లేదు, అది చే ఇది చేయని. సర్లే ఏదో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామనుకుంటే కనీసం ఎంకరేజ్ చేస్తున్నావా? నేనెప్పుడు చూసినా నీ బట్టలు ఉతుకుతూ, నీ ఇల్లు క్లీన్ చేస్తూ, నీకు వండి పెడుతుంటే చాలు.
ఇప్పుడెందుకు కోప్పడతావు? నేనేమన్నానని? నీకు నచ్చింది చేసుకో అంటున్నా కదా.
ఛీ, అసలు నీకు చెప్పే వేస్ట్. అభి, నేను ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేశా తెలుసా? నువ్వు చూస్తుండు బిజినెస్ ఏ రేంజ్లో డెవలప్ చేస్తానో.
కంగ్రాట్స్ రా, నువ్వు బాగా డెవలప్ చేస్తావని నాకు తెలుసు. అది సరే కానీ పప్పు ఒకటే ఉండేవా, కర్రీ ఏం చేయలేదా?
ఇక నుంచి ఇంట్లో పని మనిషిని పెట్టుకో అభి, అసలే నాకు చాలా బిజినెస్ పనులుంటాయి.
సరే, నేను కూడా నీ దగ్గర బట్టలు తీసుకుంటా.
హా, నాకేం అవసరం లేదు బాబు నీ ఫేవర్.
ఫేవర్ కాదు లాస్య, సపోర్ట్ చేస్తున్నా.
నువ్వు నాకెప్పుడు సపోర్ట్ చేసావని ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు కూడా నాకేం అవసరం లేదు. తెలుసా, నేను పది చీరలు అమ్మాను.
అవునా? పది చీరలకే అంత బిల్డప్పా?
ముందు ముందు చూడు బిజినెస్ ఏ రేంజ్లో డెవలప్ చేస్తానో.
ఏమైంది లాస్య, ఎందుకలా దిగులుగా కూర్చున్నావు?
కొన్ని రోజులుగా బిజినెస్ ఏం సరిగ్గా జరగట్లేదబ్బి. పెట్టిన ప్రాఫిట్ అంతా లాస్ వచ్చేలాగుంది. నేను ఈ బిజినెస్ క్లోజ్ చేద్దామనుకుంటున్నా.
ఎందుకలా మాట్లాడుతున్నావు? నువ్వు చాలా బాగా డెవలప్ చేసావు. నువ్వు చూస్తూ ఉండు, ఒక్కసారిగా ఎంత బాగా అవుతుందో నీ బిజినెస్.
ఆప్తావా? నాకేం అవసరం లేదు నీ మోటివేషనల్ స్పీచ్. నాకు తెలుసు నేనేం చేయాలో. హలో,
లాస్య, మన స్టాక్ మొత్తం సేల్ అయిపోయిందే.
ఏంటి నిజమా?
నిజంగా, జోక్ కాదు, మన స్టాక్ మొత్తం సేల్ అయిపోయింది.
అబ్బా, ఎంత గుడ్ న్యూస్ చెప్పావే. ఒక్క నిమిషం ఉండు, మళ్ళీ చేస్తాను నీకు, సరేనా? బాయ్.
ఏమైంది?
అభి, ఆన్లైన్లో ఉన్న స్టాక్ అంతా అమ్ముడిపోయిందంట. ఇప్పుడే బేగం కాల్ చేసి చెప్పింది. ఇక నుంచి నా బిజినెస్ కూడా నేను స్టార్ట్ చేసుకోవచ్చు. నీకు చెప్పాను కదా, నువ్వు లేకుండా నేను సాధిస్తానని. చూసావా ఎలా సాధించానో?
హలో
సార్, మీరు చెప్పినట్టే స్టాక్ మొత్తం కొనేసాను సార్.
మొత్తం కొనేసావా?